రేపే వైశాఖ పౌర్ణమి, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. మరి ఇంతటి విశేషమైన రోజు ఇంట్లో పొరపాటున ఈ కూరను అస్సలు వండకండి, అలాగే తినకండి. ఎంతో విశేషమైన వైశాఖ పౌర్ణమి రోజు ఏ కూరను తినకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్ణిమ తిథి నాడు విశాఖ నక్షత్రం ఉండడం వల్ల ఈ మాసానికి వైశాఖ మాసము అనే పేరు వచ్చింది. ఇది శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం. ఆధ్యాత్మికత, పవిత్రత, దైవశక్తి ఉన్న నెలలో వైశాఖ మాసానికి ప్రత్యేక స్థానముంది. ముఖ్యంగా ఈ మాసంలో ఆచరించేటటువంటి స్నాన, పూజ, దాన ధర్మాల వల్ల మానవుడికి ఇహలోకంలో సౌఖ్యం, పరలోకంలో మోక్షం లభిస్తుందని పురాణ కథనం. వైశాఖ పూర్ణిమకు మహావైశాఖి అనే పేరు వ్యవహారంలో కనబడుతుంది. సంపూర్ణమైనటువంటి వ్రతమిది. ఈరోజు ఆధ్యాత్మిక సాధకులు ఏం చేసినప్పటికీ అధిక ఫలితాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. సంవత్సరంలో ప్రధానమైన కాలాలలో రెండు ఋతువులుగా చెప్తారు. అవి వసంత ఋతువు, శరదృతువు. శరదృతువు ఆశ్వయుజ కార్తీక మాసంలో వస్తుంది. వసంత ఋతువు చైత్ర వైశాఖ మాసాలలో వస్తుంది. ఈ రెండు ఋతువుల్లోనూ భగవత్ ఆరాధనకు ప్రత్యేక స్థానముంది. ఈ రెండు ఋతువుల్లో శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు చేయడం జరుగుతుంది. సమ ప్రాధాన్యం ఈ రెండిటికి మనకు సంవత్సరంలో కనబడుతుంది. వాతావరణంలోనూ రెండిటిలోనూ ఒక విధమైన సమలక్షణం కనబడుతుంది. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న కారణం చేతనే ఈ రెండు ఋతువుల్లో వచ్చిన పూర్ణిమలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. ఈ రెండు ఋతువుల్లో మనకు మొత్తం 4 పూర్ణిమలు వస్తాయి. చైత్ర పూర్ణిమ, వైశాఖ పూర్ణిమ, ఆశ్వయుజ పూర్ణిమ, కార్తీక పూర్ణిమ. ఈ 4 పూర్ణిమలకు ప్రత్యేకమైన ఆరాధనలు చేసి సంపూర్ణమైనటువంటి యజ్ఞ ఫలాన్ని మనం పొందవచ్చని శాస్త్రవచనం. వైశాఖ మాసానికి వేద శాస్త్ర రీత్యా మాధవ మాసము అనే పేరు. ఋతురాజైన మాసాలలో ఇది రెండవ నెల. దైవశక్తి పరంగానూ ఎంతో ముఖ్యమైనదని ధార్మిక గ్రంథాలు చెప్తున్నాయి. స్నాన, దాన, జప హోమాదులకు సమ ప్రాధాన్యం కలిగిన ఈ మాసమంతా ఎంతో మహిమాన్వితమైనది. ప్రత్యేకించి ఈ మాసంలో పూర్ణిమకు ఒక వైశిష్టం ఉంది. మాసశక్తి అంతా ఈ పూర్ణిమలో కేంద్రీకృతమై ఉంటుంది. ఇది ఎంతో మహిమాన్వితమైనదని పురాణాలు చెబుతున్నాయి. మాసమంతా సాధన చేయలేని వారు ఈ ఒక్క రోజైనా, అంటే వైశాఖ పూర్ణిమ రోజైనా నియమబద్ధంగా చేసే సాధనలు శీఘ్రంగానూ పూర్ణంగానూ ఫలితాన్ని ఇస్తాయని అందుకే దీనికి మహావైశాఖి అని శాస్త్ర వ్యవహారమని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు చేసే దానానికి విశేష ప్రాధాన్యత ఉంది. గ్రహదోషాలు తొలగించుకోవడానికి, అరిష్టాలను నివారించడానికి జలదానం, వస్త్రదానం చెయ్యాలని మన పెద్దల మాట. బాటసారులకు జలం, శీతల పానీయాలు సమర్పించిన వారికి తాపహరణం కలుగుతుందని పురాణ వచనం. వసంత పూర్ణిమలో వైశాఖి రెండవది కనుక దానికి మరింత ప్రత్యేకత ఉంది. మహాత్ములు వసంతం వలె లోకహితం కోసం సంచరిస్తూ ఉంటారని వివేక చూడామణిలో ఆదిశంకరులు తెలియచేశారు. వసంతం చిగురింతలతో, పూలతో, పళ్లతో వనాలకు పచ్చితనాన్ని, సౌవల్యాన్ని ప్రసాదిస్తుంది. ప్రాణులకు మేలు కలిగిస్తుంది. తానేమీ ఆశించదు. అదేవిధంగా మహాత్ములు కూడా తమ జ్ఞానంతో, స్వార్థరహితమైన సహాయంతో, అనుగ్రహంతో లోకానికి మేలు కలిగించడానికే సంచరిస్తారు. ఈ వైశాఖ పూర్ణిమకే జ్ఞాన పూర్ణిమ అని సృష్టమవుతుంది. మందర పర్వతానికి ఆధారశక్తి స్వరూపంగా ఉపాసించే ఆదికూర్మం అవతరించిన పుణ్యతిథి ఇది. మంగళకరమైన గౌరీదేవిని ఆరాధించే పూర్ణిమ ఇది. ఈ వైశాఖ పూర్ణిమ రోజున బుద్ధ పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఈ రోజు ఆధ్యాత్మిక సాధనలో చేయడం ద్వారా అధిక ఫలితాలు పొందవచ్చని చెప్తూ ఉంటారు. ఈ రోజున గౌతమ బుద్ధుడు జన్మించాడని, అలాగే ఇదే రోజున జ్ఞానోదయం కలిగిందని చెప్తూ ఉంటారు. బుద్ధుడు భూమండల ప్రభువైన సనత్ కుమారులు పరమగురువుల పరంపర మధ్య వారధిగా ఉంటాడని, అందువల్లే వైశాఖ పూర్ణిమ బుద్ధ పూర్ణిమగా ప్రసిద్ధి చెందిందని, భూమండల ప్రభువు ఆవాసమైన ఉత్తర హిమాలయాల్లో నెలకొని ఉన్న శంబల కేంద్రం ప్రేరణ వస్తుందని, దశావతారమైన కల్కి శంబల గ్రామం నుంచి అవతరిస్తాడని భాగవత పురాణంలో ఉంది. ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజు. శ్రీ మహావిష్ణువును ఈ రోజు తులసి దళాలతో పూజిస్తే కోరిన కోరికలు నెరవేరతాయి. ఈ రోజు ఉదయం లేవగానే తల స్నానం చేసి శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజిస్తే కలిగే పుణ్యం అనంతం. మనం ఏ విధంగా అయితే కార్తీక మాసంలో కార్తీక పురాణం చదువుతామో, వింటామో, అలాగే వైశాఖ మాసంలో వైశాఖ పురాణం చదవడం, వినడం మరీ ముఖ్యంగా. ఈ పురాణం చదవడం, వినడం వల్ల విశేష ఫలితాలు మీ జీవితంలో కలుగుతాయి. వైశాఖ పురాణం విన్నా చాలు, అటువంటి వారి పాపాలన్నీ నశించి అనంత పుణ్యం లభిస్తుంది. అదేవిధంగా ఈరోజు ఎవరికైనా గొడుగును, విసిని కర్రను, పాదరక్షలను, నీటితో నిండిన కుండను దానం చేస్తే వారి పాపాలన్నీ తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. వైశాఖ పూర్ణిమ మహాశక్తివంతమైన రోజు కాబట్టి ఈరోజు చంద్రుణ్ణి ఆరాధించడం, చంద్రుడికి నివేదన చేయడం వల్ల ఇంట్లో గొడవలు తగ్గిపోయి మానసిక ప్రశాంతత కలుగుతుంది.
ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ రోజు చంద్రుణ్ణి పూజించడం వల్ల ఇంట్లో జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోతుంది, ధనం నిలుస్తుంది, అప్పుల బాధలు తొలగిపోతాయి, రుణ విముక్తి కలుగుతుంది. ఈ రోజు లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ రోజు లక్ష్మీదేవి ముందు దీపం పెట్టి చక్కెర పొంగలిని నైవేద్యంగా పెడితే అటువంటి వారి కోరికలు త్వరగా నెరవేరతాయి. ఇలా ఈరోజు ఎవరైతే చేస్తారో అలాంటి వారి ఇంట్లో జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. ఈరోజు తులసి మొక్కను, రావి చెట్టును పూజిస్తే సంవత్సరం మొత్తం విశేష ఫలితాలు కలుగుతాయి. ఈరోజు తులసికోట ముందు ఆడవారు గులాబీ పువ్వులను ఉంచి 9 వత్తులు విడివిడిగా వేసి ఆవునేతితో దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే తులసీమాతకు 9 వత్తుల దీపమంటే చాలా ఇష్టం. ఎంతో విశేషమైన వైశాఖ పౌర్ణమి రోజు ఏ కూరను తినకూడదు అంటే అదే మాంసాహారం. పౌర్ణమి రోజు మాంసాహారాన్ని ఇంట్లో అస్సలు వండకూడదు, అలాగే తినకూడదు. ఈరోజు సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. అది కూడా సాయంత్రం 6 గంటల్లోపే సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. సాయంత్రం 6 తర్వాత మీరు అస్సలు తినకూడదు. కాబట్టి ఎంతో విశేషమైన వైశాఖ పౌర్ణమి రోజు ఇటువంటి విధి విధానాలు పాటించి ఆ లక్ష్మీనారాయణల సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.